ఫ్రెండ్స్ చూడండి, ఈ మిరప తోటలో అయితే మిర్చి నారు బాగా ఎక్కువగా అయితే చనిపోవటం జరుగుతుంది. ఇది ఒకటి ప్రధాన సమస్య ఏంటంటే ఒకటి వేరు కుళ్ళిపోవటం వలన. చూడండి ఫ్రెండ్స్ ఎలా చనిపోతున్నాయో ఈ మొక్కలు అనేది ఈ రకంగా అయితే చనిపోవటం జరుగుతుంది. ఈ రకంగా చనిపోయిన మొక్కలు ఒకటి వేరు కుళ్ళుడు వల్ల చనిపోవడం జరుగుతుంది. అలాగే కాండం కుళ్ళుడు కారణం కుళ్ళుడు వల్ల కూడా చనిపోవడం జరుగుతుంది. అధిక ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉండటం వల్ల ఈ రకంగా అయితే చనిపోతుంది. అయితే ఇప్పుడు నేను మీకు మూడు రకాల మందుల గురించి అయితే చెప్తాను. The best పురుగు మందులు అనమాట. ఇవి ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుంది. అయితే ఫస్ట్ వన్ ఇది చూడండి, ఇది Mac company వారి tragic. దీంట్లో మెట్లాక్సిల్ థర్టీ ఫైవ్ పర్సెంట్ అయితే ఉంటుంది. ఇది ఎకరానికి నూట యాభై గ్రాములు లేదా నుంచి పావు కేజీ దాకా అయితే స్ప్రే చేసుకోవటం వల్ల మీకు మంచి ఉపయోగం అయితే ఉంటుంది. అలాగే ఇంకో రకం రైడోమిల్ గోల్డ్, సింజెంటా వారి ridomil gold, syngenta వారి ridomil gold దీంట్లో metalaxyl plus M forty five అంటాం చూడండి, ఎం ఫార్టీ ఫైవ్ అయితే కెమికల్ మిక్సింగ్ అయి ఉంటుంది. ఇది స్ప్రే చేయటం వల్ల మనకు ఖచ్చితంగా అయితే ఉపయోగం ఉంటుంది. అలాగే ఇంకో రకం బిఏఎస్ఎఫ్ వారి xelora, BASF వారి xelora. ఈ xelora కొట్టడం వల్ల మనకి ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుంది. కాండం కులుడు, వేరు కులుడు నీకు ఎక్కువగా ఉన్నా కానీ నీకైతే బాగా క్వాలిటీ వచ్చి మొక్క అయితే చనిపోకుండా మీకు ఆగుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి మరిన్ని వీడియోలతో మీ ముందుకైతే వస్తాను. Bye friends.